హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు సింపుల్గా చికెను ములక్కాడ కర్రీ అండి. ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఏంటి జ్యోతి చికెన్లో కూడా వేసేస్తుంది ములక్కాడలు అనుకుంటారేమో. ఇది హైదరాబాద్ వచ్చినాక ఈ చికెన్ అలవాటు చేసుకోవాల్సి వచ్చిందండి. అయితే నాకు స్మెల్ నచ్చక ఈ ములక్కాయ కానీ, ఆలుగడ్డలు కానీ, గోంగూర కానీ, వంకాయ కానీ ఇలా వెజిటేబుల్స్ వేసి ఉండేదాన్ని. నాకు ఇట్లాగే టేస్ట్ బాగుంటుంది. అండి చూద్దాం. ఇది చికెన్ అండి. దీంట్లోకి ములక్కాడలు, ఆనియన్స్, ఇది అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఇవి వీటిలో కావాల్సినవి. ఈ అసలు ఏమైందంటే మా ఊరులో చికెను చిన్నప్పుడు అంత అలవాటు లేదండి. నాన్నగారికి కానీ నాకు కానీ మటను, చేపలు, రొయ్యలు, పీతలు, సీ ఫుడ్ ఎక్కువ. మా ఊరు చాలా బాగుంటుందండి, వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఒక పక్క అంతా సముద్రం, రెండు పక్కల, ఒక పక్కన రేవు, పక్కన పంట కాలువ, చాలా బాగుంటుందండి. మాకు ఇంకా ఈ చికెన్తో పని లేదు. ఇంకా ఎప్పుడన్నా చుట్టాలు వచ్చినప్పుడు తీసుకొచ్చేవాళ్ళు కానీ నాకు ఆ స్మెల్ అంతగా నచ్చేది కాదు. కొంచెం టేస్ట్ చేసేదాన్ని కానీ అంత పెద్దగా కాదు. ఇంకా అట్లా అట్లా అలవాటు పోయింది. మేము సంక్రాంతికి, దసరాకి అయితే మట్టుకి మా ఇంట్లో కోళ్ళనే నాన్నగారు బయటికి తీసుకెళ్ళి కోపించుకొచ్చేవాళ్ళండి. అట్లా నా నాటుకోడి అలవాటు కానీ ఈ చికెన్ అలవాటు లేదు. అందుకే ఈ చికెన్ అలవాటు తప్పిపోయింది. ఇప్పుడు ఈ చికెన్లోకండి కావాల్సింది సాల్టు, పసుపు, కారం. ఇట్లా దీంతో కలిపేసేసుకుని ఈ చికెన్ ఫస్ట్ ఉడకపెట్టుకుంటానండి. ఎందుకంటే ఈ చికెన్ ఉడికిన తర్వాత వాటర్ అన్నీ మొత్తం డ్రై అయిపోయిన తర్వాత అప్పుడు ములక్కాయ కూరలో వేస్తానండి, బాగుంటుంది. అంటే ఈ చికెన్ ఉడికే నీళ్ళు కూడా మనకి కర్రీస్లో యూజ్ అవ్వవండి, మనం వాడుకో అవసరం లేదు. చక్కగా దీన్ని ఇలా స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఈ వాటర్ అంతా ఎగిరిపోయినాక దీంట్లో కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకుందాం. ఇవన్నీ కలుపుకొని మంచిగా స్టవ్ మీద పెట్టేసుకుంటేనండి నీళ్ళన్నీ ఎగిరిపోతాయి. రండి చూద్దాం, చేద్దాం. ఆయిల్ పోసుకుందామండి.
ఇట్లా ఆయిల్ ఏం పోయొద్దండి, మనం వేసుకున్న ఉప్పు కారంతో ఇట్లా వేసేసేద్దాం. వాటర్ ఏం పోయొద్దండి, దీంట్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోవాలి. మనం ఈలోగా ములక్కాడ కర్రీ స్టవ్ మీద ప్రిపేర్ చేసుకుందామండి. ఆనియన్స్ వేసుకున్నామండి, కొంచెం పసుపు వేసుకున్నాం. అంటే చికెన్లో వేసుకున్నాం మనం ఉడకబెట్టుకునేటప్పుడు. ఇప్పుడు ఏంటంటే మనం ఆనియన్స్కి వేసుకున్నామండి. ఇట్లా వేగుతూ ఉండగానే ములక్కాడలు కూడా వేసేసుకుందామండి. చికెను ములక్కాడ బాగుంటుందండి, మటన్లో కూడా బాగుంటుంది. ఒకసారి వేసాము మటన్లో ములక్కాడ మా నాన్నగారికి ఇష్టం అండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ వేసుకున్నామండి. టమాటా కూడా ఇప్పుడే వేసుకున్నాం, చిన్నది ఒకటి. ఇట్లా కొంచెం కారం కూడా వేసుకుందామండి, ఎందుకంటే ములక్కాడలో కావాలి కదా. మనం ఇది ఇంట్లో నాన్ వెజ్లో తీసుకున్న కారం అండి సపరేటు. ఒకసారి కారం కూడా మన ఛానల్లో ఉందండి, మీరు ఇంట్లోనే ఒకసారి వీలైతే పట్టించండి, చాలా బాగుంటుందండి కారం. ఇప్పుడు ఈ ములక్కాయ ముక్కలు ఉడకటానికి వాటర్ పోద్దామండి. చాలు, మనకు ములక్కాయ ముక్క ఉడికితే చాలండి, చికెన్ మంచిగా ఉడికిపోతుంది. తర్వాత వేయటమే. ఇంతేనండి, ప్లేట్ పెట్టేస్తాం. ఇంకా చూద్దామండి. ఇట్లా ఇది కుక్ అయిపోయిందండి, ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అట్లా. ఇప్పుడు మనము ఇది ఉడకపెట్టుకున్నామండి చికెను, దీంట్లో వేసేద్దాం.
మీకు కొంచెం అది కొంచెం పులుసులా కావాలనుకుంటే కొన్ని వాటర్ పోసుకోవటమేనండి. కొంచెం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకుందామండి. అంతేనండి, ఒక ఐదు నిమిషాలు ఉంచేసి స్టవ్ కట్టేసుకోవచ్చు, ఒక సెవెన్ మినిట్స్ అట్లా. మా పిల్లల కోసం అయితే అండి, వాళ్ళు ఎప్పుడన్నా చికెన్ ఫ్రై అడుగుతారు. అది ఇంకా ఇలాంటి ఇంకా చికెన్ ములకడ అలాంటివి తినరు. మా పిల్లల కోసం ములక్కాడ ఎగ్స్ చేస్తున్నానండి. నాకులాగానే మా మా పిల్లలు ఇద్దరు కూడా చికెన్ అంతగా ఇష్టపడరండి. పిల్లలు సీ ఫుడ్డే. వాళ్ళ కోసం ములక్కాడ ఎగ్ చేస్తున్నానండి. ఇది మన ఛానల్లో ఉంది చూడండి. ములక్కాయ గుడ్లు, గుడ్లు ములక్కాడ రెడీ అయిపోయిందండి. ములక్కాడ చికెన్, చికెను ములక్కాడ రెండు ఏదైనా కానీ రెడీ అయిపోయిందండి. చికెను ములక్కాడ చాలా బాగుంటుందండి. రైసు, చపాతీ, దోశ అన్నిట్లో చాలా బాగుంటుంది. మా నాన్నగారికి ఇష్టమైన ములక్కాడ చికెన్ అండి. అంటే నాన్నగారు ఎక్కువ వేసుకోరు, ఇవి ములక్కాడ పీసులు వేసుకుంటారు, గ్రేవీ వేసుకుని ఇది ఒక పీస్ రెండు పీసులు వేసుకుంటారండి. నానైతే అసలు ఎక్కువ ఇష్టపడరు, నేనైనా లైట్గా తింటాను. కానీ మీరు కూడా ఎలా ఉందో చేసుకుని ఇలా కామెంట్ చేయండి ప్లీజ్ అండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి పంపించండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి నా ఛానల్ని. బెల్ గంట ఆన్ చేసి పెట్టుకోండి అండి, నేను ఏ వీడియోస్ పెట్టినా వస్తాయి. India telugu ruchulu. అయితే ఒక విషయం చెప్పాలండి, నాన్న అంటే అమ్మ అని ఎవరినైనా పిలుస్తామండి, నాన్న అని మన రక్తం పంచిన మన నాన్న మట్టుకే పిలుస్తాము. బంగారం కోసం అమ్మని, ఆస్తి కోసం నాన్నని ఏ ఆడపిల్లకి ఏ తల్లిదండ్రుల్ని దూరం చేయొద్దండి ప్లీజ్. హాయ్ అండి, ఒక చిన్న మాట చెప్పాలనిపించింది. మీ మనసులకి ఏమన్నా ఇబ్బందిగా ఉంటే సారీ అండి. అమ్మ నాన్న అంటే నాన్న అమ్మ అని ఎవరినైనా పిలుస్తామండి, కానీ నాన్న అనే పిలు పిలిచే పిలుపు మన సొంత నాన్న, రక్తం పెంచిన నాన్న తప్ప ఎవరిని పిలవలేమండి, పిలవకూడదు కూడా. ఎందుకంటే ఆ హక్కు, ఆ పిలుపుకి అధికారం అన్నీ నానేనండి. అయితే అమ్మ తొమ్మిది నెలలే మోస్తుంది, మనం కూడా అమ్మలమే కదండి. అమ్మ తొమ్మిది నెలలు పది నెలలే మోస్తుంది, కానీ నాన్న లైఫ్ లాంగ్ మోస్తారండి ఆడపిల్ల బాధ్యత. బంగారం కోసం అమ్మని, ఆస్తి కోసం నాన్నని ఏ ఆడపిల్లకి దూరం చేయవాకండి ప్లీజ్. ఎందుకంటే ఆడపిల్ల తల్లిదండ్రులు దూరమైన ఆడపిల్ల పడే బాధ మానసికంగా వాళ్ళకి ఎప్పటికైనా కానీ వాళ్ళకి శాపంలాగానే వాళ్ళకి వాళ్ళ బిడ్డలకు తగిలిద్దండి. తల్లిదండ్రులు ఉన్న మనం ఉన్నంతకాలం మన బిడ్డలతో, మన ఆడపిల్లలతో కానీ మగపిల్లలతో కానీ, ఆడపిల్లలతో ఇంకెక్కువగా అండి, ఎక్కువగా మనం వాళ్ళని ప్రేమించాలి, వాళ్ళని చూసుకోవాలి. లేదు అంటే చదువు సంస్కారం లేని సన్నాసులు కూడా మన మన పిల్లల్ని మనల్ని నిక్కరిస్తారండి.
అందుకే తల్లిదండ్రులకి, అంటే నేను కూడా తల్లినే కదా, అందరికీ చెప్తున్నానండి. మనం ఉన్నంత కాలం మనం మన పిల్లలకి అండగా ఉండాలి, చూసుకోవాలి, సపోర్ట్‌గా ఉండాలి. అంతేగాని ఎవరికో ఎవరో కోసం మన పిల్లలు మనం దూరం చేసుకోవద్దండి. వాళ్ళు మనకు అవ్వరు. ఎందుకంటే బంధుత్వాలు ఉండొచ్చు, కానీ బిడ్డ అంటే రక్త మాంసాలు మనం మోసి కన్న బిడ్డ కదండి. మన బిడ్డ కన్నా మనకి ఎవరికి రిలేషన్షిప్ ఎక్కువేం కాదు కదండి. నాకెందుకో చెప్పాలనిపించింది. ప్లీజ్ అండి, ఎవరన్నా ఈ ఉద్దేశంతో ఉంటే మనసు మార్చుకోండి. ఎవరికన్నా బాధ కలిగించినా కానీ సారీ.